Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం, నిజంగానే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఉందా? ఒక రకంగా ప్రజాస్వామ్యం ఉంది, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడడం అనేటువంటిది. ఎస్, ఇది మాత్రం వాస్తవం. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడడం అనే ప్రజాస్వామ్యం మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో మిగిలిందని చెప్పుకోవచ్చు. 150 ఏళ్ల ఘన చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మధ్యలో ఉన్నటువంటి ఎన్నో వైరుధ్యాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కొన్ని తప్పని తప్పించుకోలేని పరిస్థితులు, ఇవన్నీ ఎదురైనా మనుగడ సాగిస్తూ వస్తుంది. కాకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి తీరులో ఇక మార్పులు చేర్పులు లేకపోతే ఆ మనుగడ అనేది ఇక ఉండదు ముందు ముందు అన్న మాత్రం స్పష్టం. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, ఎన్నికల కమిషన్ తోటి రాహుల్ గాంధీ ఒక యుద్ధమే చేస్తున్నారు. ఈ ఓటు చోరీకి సంబంధించి, అంటే దొంగ ఓట్లకు సంబంధించి, అలాగే ఈవీఎం ట్యాంపరింగ్, వీటి మీద అన్నిటి మీద కూడా ఎన్నికల కమిషన్ తోటి ఆయన యుద్ధం చేస్తున్నారు, ప్రత్యక్షంగాను పరోక్షంగాను కూడా. సో దాంట్లో వాదోపవాదాలు ఇవన్నీ నడుస్తున్నాయి. రేపు కోర్టులకు కూడా వెళ్ళి వాళ్ళు మాట్లాడుకోవడం ఇవన్నీ జరుగుతాయి. అయితే రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఈ ఆరోపణలకి సొంత పార్టీ నేతల నుంచే విమర్శలు, వ్యతిరేకత ఎదురైతే, అంటే ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి ఎవరు ఎలా మాట్లాడినా పర్వాలేదు అనే దానికి దాని రిపర్కషన్స్ కూడా ఉంటాయి, దానికి ప్రతిఫలితాలు కూడా ఉంటాయి ఆ మాట్లాడిన దానికి. అది అక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యం యొక్క బ్యూటీ. ఎందుకు ఈ మాట అంటున్నాం? కర్ణాటకకు సంబంధించి ఆయన చెప్పారు, మహదేవపురాలో ఇన్ని ఓట్లు ఇలాగ ఉన్నాయి, దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇవిగో, ఇక్కడ 0 ఓట్లు, లేదంటే బోగస్ ఓట్లు, లేదంటే ఒకటే డోర్ నెంబర్ మీద ఉన్నటువంటి ఓట్లు ఇలా ఉన్నాయి. ఎలక్షన్ రోజునేమో ఒకటి జరిగింది, పోలింగ్ రోజునేమో రిజల్ట్ రోజునేమో ఒకటి జరిగింది, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. అయితే దీని మీద కర్ణాటకకి సంబంధించి మంత్రి రాజన్న నిర్మోహమాటంగా రాహుల్ గాంధీని విమర్శించారు. అయ్యా, కర్ణాటక ప్రభుత్వం మనం ఉన్నాము, మన ప్రభుత్వ హయాంలోనే ఓటర్ల జాబితా సవరణ అనేది జరిగింది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఓటర్ల జాబితా సవరణ వాళ్లే చేశారు. చేసినప్పుడు ఇప్పుడు ఎన్నికల కమిషన్ని నిందించడం, అలాగే మిగతా వాళ్ళని నిందించడం ఎంతవరకు సమంజసం? అసలు మీరు ఎందుకు ఈ పోరాటం చేస్తున్నారు, క్లారిటీ లేకపోయినా ఇలాగా ఎందుకు చేస్తున్నారు అని చెప్పి ఆయన మాట్లాడినటువంటి దానికి వెంటనే రిజల్ట్ అనేది కనిపించింది. మంత్రివర్గం నుంచి రాజన్నని డిస్మిస్ చేశారు. ఈ సదరు రాజన్న ముఖ్యమంత్రి సిద్ధరామయ్యకి చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తి. ఎంత సన్నిహితుడైనా సరే రాహుల్ గాంధీని విమర్శించేంత స్థాయి ఉంటుందా? అందుకని చెప్పే ఇక్కడ చర్యలు వెంటనే ఇమ్మీడియట్గా తీసుకోవడం జరిగింది. రాజీనామా చేయించారు. ఇంకా కవర్ చేసుకోవడం ఏముంది అక్కడ? కవర్ చేసుకోవడానికి లేదంటే అయ్యే లేదు, ఇది ఈ పరంగా చేసాం అనడానికి కూడా లేదు, స్ట్రైట్గానే అన్నారు. అసలు ఎందుకు చేస్తున్నారు రాహుల్ గాంధీ ఇదంతా అని చెప్పి ఆయన ప్రశ్నించారు. ప్రశ్నించినటువంటి దానికి నువ్వు నన్నే ప్రశ్నిస్తావా అనేటువంటి స్థాయిలో ప్రజాస్వామ్యాన్ని, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అసలైనటువంటి ప్రజాస్వామ్యాన్ని ఉపయోగించి ఆయన చేత రాజీనామా తీసుకుని పక్కన కూర్చోబెట్టారు. అయిపోయింది, మంత్రివర్గం నుంచి తొలగింపు. రేపు పొద్దున్న ఎవరికి ఇస్తారు ఏంటనేది వాళ్ళ మాటలను బట్టి ఉంటుంది. అది ఒకటి. ఎందుకు ఇక్కడ మళ్ళీ కాంగ్రెస్ ప్రజాస్వామ్యాన్ని గుర్తు చేసుకుంటున్నాం అంటే, సరే అక్కడ రాహుల్ గాంధీని విమర్శించాడు కర్ణాటక మంత్రి, వెంటనే రాజీనామా చేయించారు. మరి తెలంగాణ దగ్గరకు వచ్చేసరికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్న రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళ మీద చర్యలు ఉండవా అని చెప్పి చాలామంది వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి నిన్న మాట్లాడుతూ అనేక విషయాలు చెప్తూ రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలి అని హైకమాండ్ భావించింది, కాకపోతే కొన్ని సామాజిక సమీకరణాలలో ఆయనకి ఇవ్వడం కుదరలేదు అని అనగానే రాజగోపాల్ రెడ్డి ఆ పేపర్ క్లిప్పింగ్ని పక్కన పెట్టి దానికి ఇదిగో అని చెప్పి ఒక పెద్ద చాటభరతాన్ని ఎక్స్ప్లెయిన్ చేసేశారు. అందులో ముఖ్యమంత్రి పేరు పెట్టి మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఈ రకంగా ఉన్నాయి. భట్టి అన్నటువంటి దానికి చాలా స్పష్టంగా ఉంది, అధిష్టానం ఇవ్వాలనుకుంది కానీ సామాజిక సమీకరణాల్లో ఇవ్వలేకపోయింది అని. అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడేటప్పుడు ఏం చెప్తారు, మంత్రి పదవికి సంబంధించి మాట్లాడితే మంత్రి పదవులు అనేవి హైకమాండ్ నిర్ణయిస్తుంది, Rahul గాంధీతో కూర్చొని రేవంత్ రెడ్డి వెళ్ళి చర్చిస్తారు, సో వాళ్ళకే అక్కడ నిర్ణయం ఉంటుంది, వాళ్ళ నిర్ణయాన్ని ముఖ్యమంత్రి వచ్చి ఇక్కడికి చెప్పడం తప్పితే మనకి ఇంకేం ఉండదు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంటే మొత్తం అంతా హైకమాండ్లోనే ఉందని. మరి హైకమాండ్లోనే ఉన్నప్పుడు రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి అడ్డం పడుతున్నాడు అని చెప్పి ఆయన ఇష్టారీతిని వ్యాఖ్యలు చేయడం, అసలు భట్టి విక్రమార్క మాట్లాడినటువంటి దాంట్లో రేవంత్ రెడ్డి ప్రస్తావనే లేకపోయినప్పటికీ కూడా ఆ ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి పేరు తీసుకొచ్చి ఇగో ఇలాగ చేస్తున్నారు అనడం, ఇది వాళ్ళలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం. అక్కడేమో రాజీనామా చేయిస్తారు, ఇక్కడేమో ఎదురు విమర్శలు తీసుకుంటూ ఉంటారు. ఈ ఎదురు విమర్శలు తీసుకోవడంలో ఏమైపోతుందంటే పార్టీ క్రెడిబిలిటీ పోతుంది, మనకు ఉన్నటువంటి ఇమేజ్ పోతుంది అన్నది ఆలోచనలకు రాకుండా పోతుంది వీళ్ళకి. సో ఎక్కడైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది ఉంటే, ఎందుకంటే ఎగ్జాంపుల్ మనకి ఇందిరాగాంధీ ప్రభుత్వాన్ని మనం చూస్తూనే ఉన్నాం. ఇటీవల వచ్చినటువంటి మయసభ, అంతకుముందు వచ్చినటువంటి ఎన్టీఆర్ మహానాయకుడు సినిమాలో అంటే మనకు అర్థమయ్యేలా చూపించారు. ఇంకా చాలామంది సీనియర్ జర్నలిస్టులు ఎంతోమంది ఇందిరాగాంధీ బయోగ్రఫీ రాసిన వాళ్ళు, ఆవిడ మీద ఆర్టికల్స్ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎమర్జెన్సీ టైం తర్వాత ఎమర్జెన్సీకి ముందు కూడా ఇందిర ఎంత పవర్ఫుల్గా ఉంది, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 80వ దశకంలో దగ్గర దగ్గరగా వరుసగా 4 సార్లు ముఖ్యమంత్రి మార్పు అనేది జరిగింది. దాంతో ఎన్టీఆర్ మనస్తాపం చెందారు, రాష్ట్రానికి ఏంటి ముఖ్యమంత్రుల మార్పు, సీల్డ్ కవర్ సీఎంలు వస్తున్నారు అని చెప్పి. అక్కడ ప్రజాస్వామ్యాన్ని ఆ రోజు అలా చేశారు, ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని ఈరోజు ఇలా చేస్తున్నారు ద్వంద్వ నీతి కింద. తెలంగాణ ముఖ్యమంత్రిని కాంగ్రెస్ పార్టీ నేతలు తెలంగాణ వాళ్ళు ఇష్టమైనట్టు తిట్టొచ్చు, ఏమన్నా అనొచ్చు, మోసం చేశాడు అనొచ్చు, మిగతా వాళ్ళతో కొలుడవచ్చు. కానీ ఎన్నికల కమిషన్కి సంబంధించి రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి కార్యాచరణ ఏదైతే ఉందో లోపభూయిష్టంగా ఉంది, అది ఎందుకు చేస్తున్నారు, చేసే తప్పు అని చెప్పి వాళ్ళ మంత్రి రాజన్న చెప్పడం అనేది మాత్రం వాళ్ళ కోపం తెప్పించింది. దాంతో మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని సైతం రాజీనామా చేయించి కూర్చోబెట్టారు ఇవాళ. ఇంత ప్రజాస్వామ్యం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇంకా ఇలా ఉంది అని చెప్పి చాలామంది విశ్లేషకులు అంటున్నారు. మరి మీరేమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.